ఆదిత్య పవన్ రైతులకు లాభం చేకూర్చే అత్యాధునిక పద్దతుల్లో ముందుకెళ్లాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు ఇప్పటికే సంప్రదాయ పద్దతులను అనుసరిస్తే సరిపోదున్నారు టెక్నాలజీని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని నిర్దేశించారు కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం గంగూరు రైతు సేవా కేంద్రాన్ని సీఎం సందర్శించారు ధాన్యం కొనుగోలు చెల్లింపుల తీరును ధాన్యం రైతులతో మాట్లాడారు మీదైన ఇప్పుడు ధాన్యం అది తెచ్చావు ఈరోజు ఎన్ని ఎన్ని బస్తాలు తెచ్చావు నూట పై కట్టలు పది కట్టలు తెచ్చావు ఎన్ని ఎకరాలు వేసావు పొలాన్ని తొమ్మిది ఎకరాల తొమ్మిది ఆరు గంటలు అండి తొమ్మిది ఎకరాల ఇప్పుడు లాస్ట్ ఈ కుప్ప నూలు పెట్టావు వడ్లి ఆ ఫస్ట్ తోలేసాను ఇరవై తారీఖు పోశాను ఇరవై ఎనిమిది తారీఖున తొలేసాను ఇప్పుడు ఎంతో ఎంతవరకు తోలేవు ఇప్పటికి ఇవ్వండి ఎంతవరకు ఇచ్చావు ఇప్పుడు

ఇరవై ఎనిమిది ముప్పై లోపాయి ఇప్పుడు ముప్పై ఐదు ముప్పై ఆరు కూడా ఉంది కొంతమంది నాకు ముప్పై మిషన్ వల్ల గంట గంట రెండు గంటలకు పోసిందండి పడిపోతే ఇప్పుడు గంట వచ్చింది గంటకి మూడు వేలు అయితే దాంట్లోనే కలిసి వచ్చింది దీంట్లో గట్టి వేలు అవుతుంది అవుతుంది అది అవుతుంది అన్ని కలిపి మిషన్ ద్వారాగా మూడు వేల రూపాయలు మిషన్ అండి గుడ్లు బయట వెళ్తే వెయ్యి రూపాయలు ఆరు పెడితే పదిహేను వందలు తగ్గుద్దు అనమాట ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు ఆరు పెడితే ఆరిపోయి ఇరవై తారీఖు కోసాను సార్ ఇరవై ఏడో తారీఖు ఆరు పెట్టాను ఇరవై ఎనిమిది ఇక్కడ చెప్పాను వచ్చేసి చూసుకున్నాను చూసుకున్నాడు ఇచ్చారు నేను పట్టించుకున్నాను కూలీలతో వీళ్ళు ట్రాలీ పంపిస్తే ట్రాలీని పంపించాను ఇక్కడికి నువ్వు నేను ఆరు పెట్టాను ఎనిమిది రోజులు ఆరు పెట్టానండి ఎంత పదహారు వచ్చారు మీకు ఏ ఇబ్బంది ఏ ఇబ్బంది లేదండి నేను తొలి కూడా ఇప్పుడు ఆరబెట్టే తోలుతాను ఇప్పుడే కాదు ఇప్పుడు తోలుతాను తూకాలు కూడా కరెక్ట్గా ఇస్తున్నా కరెక్టే అండి తూకాలు కరెక్టే డబ్బులు కూడా కరెక్ట్గా వచ్చేస్తా డబ్బులు వచ్చేసినాయండి ఒక రోజులో పడిపోయిన ఇరవై నాలుగు గంటలు పడిపోయింది ఇక లాస్ట్ ఇదే కుప్పనూరు పిల్లి డబ్బులు ఎకరం యాభై ఆరు సెంట్లు ఉంది ఇలా వేసుకొచ్చాను ఇప్పుడు ప్రస్తుతం ఉండే సిస్టమ్ వల్ల నీకు సంతోషమేనా ఏమండి మంచిదే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మంచిదేనండి బాగానే ఉంది ఇప్పుడు ఎంత దిగుబడి వచ్చిందో కూడా మీరు ఎస్టిమేట్ చేయాలి నాట్ నువ్వు అగ్రికల్చర్ కమిషనర్ గా చెప్తున్నా పని ఏంటంటే దిగుబడి ఎంత వస్తుంది ఆయన దగ్గర దిగుబడి ఎంత వచ్చింది ఇంకొకరిది ఎంత వచ్చింది ఈ ఎక్కువ వస్తే బెస్ట్ ప్రాక్టీసెస్ ఏమేం చేశాడు దెన్ ఎట్లా మీరు ఎన్హాన్స్ చేయగలుగుతారు ప్రొడక్షన్ అండ్ ప్రొడక్టివిటీ మీరు కండిషను థర్టీ ఫైవ్ బ్యాగ్స్ ఫార్టీ బ్యాగ్స్ అనేది మాల్ ప్రాక్టీస్ చేయకుండా వేరే వాళ్ళు చమ్మకుండా పెట్టుకున్నాం కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఎంత దిగుబడి అయితే అంత తీసుకోవాలి మీరు దట్ ఈస్ ద వన్ ఇది రెండోది పోర్టల్లో మీరు చేయాల్సింది ఏంటంటే వెరైటీ అవన్నీ పెట్టారు ఆ వెరైటీ కూడా నెక్స్ట్ ఫేజ్లో మనుషులు కన్జ్యూమ్ చేసే వెరైటీని ఉండాలి వెరైటీస్ చేంజ్ కూడా ఇప్పటి నుంచి వర్కౌట్ చేసుకోవాలి మీరు వన్ చదువు వర్కౌట్ చేస్తే మనకు క్లారిటీ వస్తుంది ఇప్పటి నుంచి ప్లాన్ చేయడం మూడోది ఈ చిన్న చిన్న కాలమ్స్లో మీరు నాకు అక్కడ ఎంత క్వాంటిటీ అమ్మారు అనేది క్వాంటిటీ అమ్మింది వస్తే ఎస్టిమేషన్ బ్యాలెన్స్ అన్నారు అది కాదు ఇక్కడ ఎంత క్వాంటిటీ ఎస్టిమేషన్ ఎంత రావాలి ఎంత అమ్మారు ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు కొడితే ఇన్స్టాల్మెంట్ గా ఎప్పుడు పడమారో డేట్ వరకు వచ్చేసిyal యా ప్రొక్యూర్డ్ వాట్ టు హావ్ ప్రొక్యూర్డ్ క్లియర్ గా రావాలి అప్పుడు రైతుకు లాభ లాభం వచ్చేదానికి ఎకరాకు ఏం చేయగలుగుతారు అక్కడి నుంచి ప్రారంభించాలి మీ ఎక్సర్‌సైజ్ అంతా డిపార్ట్మెంట్ మొత్తం స్టడీ చేసి అనలిటిక్స్ ఒకసారి ప్రెజెంటేషన్ చేయని చెప్తాను తర్వాత ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన గోని సంచలని కరెక్ట్గా ఉన్నాయా ఇంకా గోనె సంచల పైన కంప్లైంట్స్ ఉన్నాయి స్టిల్ మొత్తం మీకు వచ్చేటన్ని బాగా వచ్చాయా మీ ఊర్లో అందరికి బాగా వచ్చాయా ఏమండి మీ ఊర్లో అందరికి గోన సంచలు బాగా వచ్చాయా మా వరకు బాగా వచ్చినాయండి మరి కొంతమందికి అందొచ్చు అందకపోవచ్చు నాకు మటి బ్రహ్మాండంగా అంది నేను ఎక్కడికి తీసుకెళ్ళి అంటున్నా నీకేమైనా ఆవిడ ఫేవర్ చేసింది లేదు సార్ అదే లేదు సార్ అంతేం కాదు కానీ టైం కాదు గోల్స్ అంతా మాకేం ట్రబుల్ లేదు